ఇవాళ అక్టోబర్ 28వ తారీఖు 2025 సంవత్సరం రవీంద్ర భారతి మినీ ఆడిటోరియంలో ఫస్ట్ ఫ్లోర్లో మా కళారత్న బ్నిం గారి పుట్టినరోజు వేడుకలు. ఆ సందర్భంగా 3 పుస్తకావిష్కరణలు జరిగినాయి. ఒకటేమో సెల్ఫీ రామాయణం, అది రామాయణంలో ఉన్న క్యారెక్టర్స్ వాళ్ళు వాళ్ళు ఎలా చెప్పారు అన్న దానిపైన బ్నిం గారు ఒక కొత్త తరహా పుస్తకం ఒకటి చేశారు. దాన్ని ఆంగ్ల అనువాదం నేను చేశాను, నాకు అదృష్టం వచ్చింది ఆ విధంగా. ఇంకోటేమో అనగనగానే బ్నిం గారి కథల పుస్తకం, 52 కథలు, ఏ కథకి ఆ కథే సపరేట్ ఎపిసోడ్. అది చాలా మంచి పుస్తకం, ఎవరైనా చదవచ్చు, వయసుతో భేదం లేదు. మూడో పుస్తకం వచ్చేసరికి కరవది సరస్వతి గారిది అమ్మ మనసు అని ఇంకో కథల పుస్తకం. ఆ పుస్తకం ఈ మూడు ఇవాళ ఇనాగ్రల్ అవ్వటం, దానికి ఇవాళ చాలా మంది ప్రముఖులు రావటం, పొలిటికల్, సినీ అండ్ అన్ని ఫీల్డ్స్ లైక్ రిపోర్టింగ్ ఫీల్డ్ నుంచి, లైక్ జర్నలిస్ట్ నుంచి అందరూ వచ్చి మా సభకి ఆశీర్వదించడం. ఈ సందర్భంగా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, ఈరోజు ఈ కార్యక్రమంలో సార్ జన్మదినం కూడా జరుపుకున్నారు ఆయనకు.
చెప్పేసాగా ఫస్ట్ చెప్పాగా,
ఎస్.
అదే జస్ట్ ఆయన జన్మదినం మీరు జరపడం మీకు ఎలా అనిపిస్తుంది?
మళ్ళీ చెప్పనా?
ఎస్.
ఈ పుట్టినరోజు వేడుకలు బ్నిం గారివి మేము గత 10 ఏళ్లుగా ఈ విధంగా సభ చేసి ఒక పుస్తకావిష్కరణ చేసి చేస్తున్నాం. 10 ఏళ్ల క్రితం కూడా పుట్టినరోజు చేసాం, కానీ చాలా ఈవెంట్ చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునేవాళ్ళం. కానీ 10 ఏళ్ళుగా అక్షజ్ఞ పుట్టినప్పటి నుంచి బ్నిం గారి పుట్టినరోజుని మేము ఇలానే వేడుకగా చేసుకుంటున్నాము. ప్రతి పుట్టినరోజుకు ఒక పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నాము. మళ్ళీ వచ్చే పుట్టినరోజుకి ఆ పుస్తకం మళ్ళీ రీప్రింట్కి వచ్చేస్తుంది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. అంటే అంతటి బిజీ పర్సన్ తోటి మేము ఒక పుస్తకం అడిగి కొన్ని కొన్నిసార్లు డిమాండ్ చేసి రాయించుకోవడం అనేది మా అదృష్టం. ఆయన పాపం ఏమనుకోరు, చాలా చక్కగా చేసి పెడతారు పుట్టినరోజుకి.
Thank you sir. Thank you.
ఆయన మళ్ళీ గ్రీటింగ్స్.
సార్, ఆయన పుస్తకాన్ని మీరు ఇంగ్లీష్లో అనువదించారు కదా, దాని గురించి రెండు మాటలు చెప్పండి జస్ట్.
చెప్పేసాను ఇందాక, చెప్పేసాను కదా సార్ ఇందాక.
దాని గురించి రెండు మాటలు.
బ్రిమ్ గారి గురించి మాట్లాడాలి అంటే సాహసం ఉండాలండి. ఎందుకంటే బ్రిమ్ గారు ఒక మనిషి కాదు, ఒక మహామనిషి. ఆయన ఒక స్ఫూర్తిదాత. ఆయనకున్నటువంటి భగవంతుడు వారికి ఇచ్చినటువంటి ఆ చిన్న వైకల్యాన్ని భగవంతుడు కాంపన్సేట్ చేశారు వారి బ్రెయిన్కి ఇచ్చి. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే బ్యాలెన్సింగ్ అంటారు చూసారా, ఆ బ్యాలెన్సింగ్ అనేది వారిలో జరిగింది. వారికి అద్భుతమైనటువంటి మేధాశక్తి ఇవ్వడం, వారి తల్లికి నిజంగా కూడా శిరస్సు వంచి నమస్కారం చేయాలి. ఇటువంటి వాళ్ళు నా ఆర్గనైజేషన్లో చాలామంది ఉన్నారు. కానీ ప్రజల స్ఫూర్తి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిజినెస్, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి నడుపుతున్నప్పటికీ వీరు చేసేటువంటి, బ్రిమ్ గారు చేసేటువంటి ఒక సర్వీస్ ఇది రాబోయే తరానికి ఒక స్ఫూర్తి, రాబోయే తరం సక్రమ మార్గంలో నడవటానికి ఒక దారి. కాబట్టి ఈరోజు ఆయన పుట్టిన దినం సందర్భంలో ఆయన ఏ విధంగా జరుపుకోవాలి అనేటువంటి విషయాన్ని మీరు చూసుకుంటే, ఒక సాంప్రదాయబద్ధత, ఒక గొప్ప విషయాన్ని అందరికీ తెలియజేసే విధంగా పుస్తకావిష్కరణ రూపంలో వచ్చిన వాళ్ళు ఒక 10 మందికి మౌత్ లెవెల్ మార్కెటింగ్ చేసే విధంగా చేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఆలోచన.
Sir sir
ఈ ఆలోచనను మనందరం కూడా ముందుకు తీసుకువెళ్ళాలి. వారి ఆలోచన విధానానికి మనం నమస్కారం తెలియజేస్తూ, కొందరు మనుషులు కొన్నిటి కొరకే పుడతారు. ఆ పుట్టిన వాళ్ళని విమర్శించడం ఈజీ, కానీ వారు చేసే యొక్క గొప్పతనాన్ని మనం కనుగొని దాన్ని అప్రిషియేట్ చేయలేకపోయినా విమర్శించకుండా ఉండడం అనేది మానవతా లక్షణం, మానవతా లక్షణం.
Super super.
కాబట్టి మీకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు పాత్రికేయులుగా మీరు వచ్చి వారి కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్తానికి కంకణం కట్టుకోవడం అనేది ఒక ఆధ్యాత్మికమైన విషయం. వాళ్ళ మీరు ఏ ఛానల్లో చూసినా మీ భాషకి, తెలుగు భాషను విరిచి నరికి పోగుబట్టేటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం రాజకీయంగా. అట్లాంటి భాషకు, తెలుగు భాషకు వన్నె తెచ్చే విధంగా ఇవాళ మన బ్రిమ్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ మాట్లాడడం చిరస్మరణీయం, చాలా చక్కని విషయం.
Thank you sir. Yes sir.
మా సనిలో మాత్రం
ఇవాళ జరిగిన నా పుట్టినరోజు వేడుక కాదు, 2 పుస్తకాల ఆవిష్కరణ వేడుక అని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
है नहीं बोलना आता रिकॉर्डिंग।
ఈ పుస్తకాలు ఒకటేమో సెల్ఫీ రామాయణం. ఇందులో రామాయణం క్యారెక్టర్లు అన్నీ తమ గురించి తాము తేటగీతి పద్యాల్లో చెప్పుకుంటాయి.
నాతో ఫోటో దిగమని వాళ్ళు అంటుంటే కూడా
అందులో ఈ 63 పాత్రలు ప్రధానంగా రామాయణంలో ఉన్నాయి. ఆ తర్వాత ఏం చేశానంటే నవీన కాలంలో ఇప్పుడు త్యాగరాజ స్వామి, రామదాసు వీళ్ళందరితో పాటు ఎన్టీ రామారావు, బాపు రమణ వీళ్ళు కూడా రాముడు భక్తులుగా ఎంత గొప్పగా వాళ్ళు కృతకృత్యులయ్యారు రామ భక్తితో
రండి, మా వరంగల్తో, మన వరంగల్తో సంబంధం పెట్టుకొని మీరు రాకపోతే ఎట్లా?
sir.
అనేది చేశాను. రెండో పుస్తకం అనగనగా కథలు.
Yes sir.
ఆ కథలు ప్రతిదీ కూడా ఒక సింగిల్ ఎపిసోడ్లోనో ఒక షార్ట్ ఫిలిం గానో చాలా బాగా రాణిస్తాయని నేను అనుకుంటున్నాను. ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అయితే ఆ episodes చేసుకోవడానికి అవకాశం ఇస్తాను.
Inspiration, selfie Ramayanam.
Sir, ఇవాళ ఇంతమంది ప్రముఖుల సమక్షంలో మీరు పుస్తక ఆవిష్కరణ చేశారు. ప్లస్ అందరూ మిమ్మల్ని పొగిడారు.
ఎలా ఎలా
వీళ్ళందరూ ప్రముఖుల సమక్షంలో మీరు పుస్తకావిష్కరణ చేశారు. మీరు ఎలా మీ స్పందన, హృదయ స్పందన చెప్పండి
అదా, నాకు అదృష్టవశాత్తు చాలా మంచి స్నేహితులు ఉన్నారు. నాకన్నా చాలా గొప్పవాళ్ళు నా స్నేహితులు. వాళ్ళందరినీ ఈ పుట్టినరోజు పండగ కాదు, ఈ పుస్తకావిష్కరణ పండగకి నాతో పాటు పాలు పంచుకోమని అడిగాను. వాళ్ళందరూ గౌరవంగా వచ్చారు. చంచల భరణి గారు రావాలి, రాలేదు.
sir.
Aditya గారు, తర్వాత మన రామజోగయ్య శాస్త్రి గారు, గుండు గుండు ఆయన మన బల్లీశ్వర్ గారు, ఇలా అందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి ఇది ఆశీర్వాదం ఒక రకంగా.
Sir sir Police.
అయితే ఈ పుస్తకాలు కూడా జనానికి ఆకర్షణీయంగా ఉంటాయని
Thank you sir.
Thank you sir, thank you sir.
ఈ ఇంత గొప్ప లెజెండరీ ప్రెజెన్స్లో మీ జన్మదినం జరుపుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఏంటి
ఇంతమంది మధ్యలో మీరు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఎస్
అంటే నా ఫ్రెండ్స్ మధ్యన జరుపుకోవడం గత 10 ఏళ్ళు 15 ఏళ్ల నుంచి అలవాటే నాకు.
ఎస్
అది అందరూ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు అని గర్వంగా ఓసారి తలుచుకోవటం బాగుంటుంది కదా అనే ఉద్దేశం అంతే.
సార్, ఇది మీతో
సార్, ఇప్పటి వరకు మీరు ఎన్ని పుస్తకాలు రాసి ఉంటారు, ఎన్ని నాటకాలు
అది
నేను 16 ఏళ్ల బట్టి ప్రతి పుట్టినరోజు పండక్కి ఒక పుస్తకం విడుదల చేస్తున్నాను.
bus.
అయితే మళ్ళీ రీప్రింట్లు కూడా వస్తున్నాయి కనుక అవి కూడా మళ్ళీ మళ్ళీ ఆవిష్కరణ చేస్తున్నాం. మేము బాపు గారి బర్త్డే, రమణ గారి బర్త్డే ఇవన్నీ ఫంక్షన్స్ చాలా బాగా చేస్తాం. ఇప్పుడు కొత్తగా ఈ 10 ఏళ్ల బట్టి ఇది కూడా చేస్తాం.
Thank you sir, beautiful.